నమస్తే, చెప్పండి.
మీ పేరు సార్?
రమణ.
Revanth Reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచిగానే ఉన్నది పాలన, నో ప్రాబ్లం.
ఏ విధంగా?
చేస్తున్నాం కానీ ఇప్పుడే కదా 1 year అయింది కదా, ఇక నిమ్మలంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాడు. ఫ్రీ గ్యాస్ పెట్టిండు, నెక్స్ట్ రైతు బంధు ఇప్పుడిప్పుడే పడుతుంది, కరెంటు బిల్లు పెట్టిండు, గ్యాస్తో కూడా పెట్టిండు. ఓకే, లేక వచ్చే నుంచి మళ్ళీ సన్నబియ్యం అంటుండు, రుణమాఫీ చేస్తుండు.
రుణమాఫీ.
ఓకే, పర్వాలేదు. ఇంక వచ్చి సంవత్సరం మీద 13 నెలలు 14 నెలలు అయింది అంతే, 14 నెలలు 15 నెలలు అయింది. నో ప్రాబ్లం, చేస్తాడు. ఇక కొద్దిగా వదులుకోరుగా, బడ్జెట్ కూడా లేదు కదా. పోయిన ప్రభుత్వం మొత్తం అప్పులు పోయిన ప్రభుత్వం మొత్తం అప్పులు చేసిపోయింది కాబట్టి దాన్ని పూర్తించాలి కాబట్టి చేస్తాడు బాగానే.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇక ఆయన కూడా పాలన మంచిగానే చేసిండే కానీ అప్పులు చేసిపోయింది కదా, మొత్తం అప్పులు చేసిన అదే ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద పడేది, బడని మొత్తం ఈ ప్రభుత్వం మీద పడి ఇబ్బంది పడుతుండు.
నమస్తే సార్.
నా పేరు హనుమంతరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను private college lecturer.
Revanth Reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
Revanth Reddy గారి పాలన అంటే సార్ కొద్దిగా అడ్మినిస్ట్రేషన్ పరంగా కొద్దిగా వీక్ అనిపిస్తుంది. ఎందుకంటే సార్కి ఎప్పుడు కూడా మంత్రిగా కానీ ఎక్కడ కూడా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే అనుభవం లేదు. కాబట్టి కొద్దిగా అడ్మినిస్ట్రేషన్ విషయంలో కొద్దిగా వీక్ అనిపిస్తుంది. సార్ ఆ విషయంలో కొద్దిగా
వేస్ట్.
నాలెడ్జ్ పెంచుకోవాలి. ఎట్ the same time మాట్లాడేటప్పుడు కొద్దిగా యాజ్ ఏ ముఖ్యమంత్రిగా మాట్లాడితే బాగుంటుంది. ఇంతకుముందు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడినా సరిపోద్ది. ఇప్పుడు అతను అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి సరే, అది మా రాజకీయంగా చూసినప్పుడు బాగానే ఉంటుంది. కానీ కొద్దిగా ఎడ్యుకేషన్ పీపుల్ కానీ కొద్దిగా అటు ఇటుగా ఉన్న పీపుల్ ఆలోచించినప్పుడు ఏమైందంటే ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడితే బాగోదు, ఆ లాంగ్వేజ్ ఒకటి మార్చుకుంటే బాగుంటుంది, మిగతా అంతా ఓకే.
మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ పాలన అంటే ఇక అతను తెలంగాణ తెచ్చాడు కాబట్టి ఓకే, అతనికి తెలంగాణ మీద కొద్దిగా అవగాహన ఉంది. తెలంగాణ ప్రజల యొక్క నాడి అతనికి తెలుసు కాబట్టి తెలంగాణ అది ఏ విషయంలో అయినా సరే, అది పంటలు పండే విషయంలో, భూముల విషయంలో కానీ, వాటర్ సోర్స్ ఎలా ఉంది అంత దాని మీద కొద్దిగా అవగాహన ఉంది. కానీ Revanth Reddy గారు ఏంటంటే ఆ విషయంలో కొద్దిగా వీక్. అతనికి అపోజిషన్లో ఉన్న లీడర్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉందని నాలెడ్జ్ కొద్దిగా తక్కువ. అంటే ఏ ఏరియాలో ఏ పంటలు బాగా పండుతాయి అట్లా అనేది నాలెడ్జ్. తెలంగాణ భూస్వర్గిక స్వరూపం, నైసర్గిక స్వరూపం గురించి అతనికి కొద్దిగా అవగాహన తక్కువ ఉంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా అతను పెంచుకొని కొద్దిగా పక్కన ఉన్న వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నాకు తెలిసి ఏంటంటే అతను సింగిల్గానే ఉంటున్నాడు తప్పితే మిగతా పొలిటికల్స్ని కోఆపరేషన్ చేసుకొని పోతున్నట్టుగా అనిపించట్లేదు.